ఓ, నాకు ఈరోజు చాలా బోర్ కొడుతోంది. ఇక్కడ చాలా మంచి విషయాలున్నాయి. హే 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 కెరోపి, ఈ వింత విషయం గురించి సిటీ మొత్తం మాట్లాడుతోందా, లేదంటే నాకే అలా అనిపిస్తుందా?
హాయ్.
ఇంతకీ నేనేమంటున్నానంటే,
అయ్యో దేవుడా, నేను అందరికీ చెప్పడం మంచిది.
నువ్వు ఆ పని చెయ్యి. ఇది చాలా సరదాగా ఉంది.
మొత్తం సిటీ మాట్లాడుతుంది. అది ఒక ఐస్ క్రీమ్ ట్రక్ రోడ్ మీద పడేస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
వావ్, క్యాసలా! అదో కలలా ఉంటుంది. ఆ ప్రాంతాన్ని వీధులు ఎవరు క్లీన్ చేస్తారు? అదో గొప్ప వార్త కదా.
ఓ my gosh, అందరికీ చెప్పడం మంచిది. వాళ్ళు బహుశా నమ్మరు. నా బన్నుని చూద్దాం. సిటీ మొత్తం ఐస్ క్రీమ్ పర్ఫే గురించి మాట్లాడుతుంది. ఈ వేసవిలో ఇది ఆపేస్తారేమో.
ఇది చాలా పెద్ద న్యూస్. ఇది అందరికీ చెప్పాలి.
ఇది నేను అనుకున్న దానికంటే చాలా బాగుంది. పరిగెత్తు కురోమి, పరిగెత్తు.
మెయిన్ స్ట్రీట్ లో చట్టవిరుద్ధంగా కౌబాయ్లు ఐస్ స్కేటింగ్ చేస్తున్నారు. బహుశా నేను వెళ్ళొచ్చు. నేను స్కేట్లు తెచ్చుకున్నాను.
మంచు తుఫాన్ రాబోతుంది అని టౌన్ మొత్తంలో చెప్పుకుంటున్నారు. పది అడుగుల మంచు ఇంకా ఐస్ ఏ రోజు అయినా రావచ్చు.
ఇది చాలా చాలా పెద్ద వార్త.
ఇది చాలా పెద్ద వార్త, మనం అందరికీ చెప్పాలి.
వెంటనే అందరికి చెప్పాలి.
ఇది చాలా బాగుంది. నేను తెలివైన వాడిని. నేనేం చేశానో చూడండి.
ఊరు మొత్తం మాట్లాడుకుంటున్నారు. మనం సిద్ధంగా ఉండాలి. ఇక్కడ పది అడుగుల పొడవైన బలి కనిపించింది.
ఇది నిజం కాకపోవచ్చు, అంతా ఒట్టిదే. ఇక్కడ ఏం జరుగుతోంది నేను ఖచ్చితంగా తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. సముద్రం మరియు అంతరిక్షం ఇప్పుడే కొత్త ప్రదేశాలకు మారాయి. ఆకాశం నేలపై ఉంది, అలాగే భూమి అంతరిక్షంలో ఉంది.
ఓ,
ఏలియన్స్ ఇప్పుడే ఊర్లోకి అడుగు పెట్టారు. నేను వాళ్ళని చూడలేదు, కానీ వాళ్ళు ఈ చుట్టుపక్కలే ఉన్నారు అని నేను అనుకుంటున్నాను.
ఏది అబద్ధం, ఇది నిజమో తెలుసుకోవడం చాలా కష్టం. హలో కిట్టీని అడగండి, ఏం చేయాలో తనకు తెలుస్తుంది.
ఈ ప్రాంక్ చాలా బాగుంది. వాళ్ళందరూ చాలా టెన్షన్ పడుతున్నారు. నేను దీని గురించి ముందే ఆలోచించి ఉండాల్సింది అనుకుంటా.
Help hello kitty.
మొత్తం ఊర్లు కలిసిపోయాయి.
పుకార్లు అలానే వస్తూ ఉంటాయి.
నువ్వు ఇవన్నీ ఆపగలవా?
అవును, ఇంతకీ ఇదంతా ఎవరు మొదలుపెట్టారు?
హెమ్,
ఇతను.
నేనా?
నువ్వు సృష్టించిన సమస్యలన్నీ చూడు.
ఇదంతా చాలా సరదాగా ఉంది. మీరంతా చూశారు కదా.
హా, ఎటువంటి హాని జరగలేదని నేను అనుకుంటున్నా.
నాకు నచ్చింది.
నేను కూడా.
నాకు కూడా. మనం ఇంకా ఆడదాం.
అబ్బాయిలతో ఎవరున్నారు?
ఊరు మొత్తం మాట్లాడుతుంది. అఫ్ కోర్స్ మీరంతా చూశారనుకోండి జరిగిన వింత విషయం గురించి. నేను చెప్పేది మీకు అర్థమవుతుందా?
Hello friends, Hello Kitty and friends super cute adventures చూసినందుకు ధన్యవాదాలు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. దానివల్ల Hello Kitty and friends super cute adventures miss కాకుండా ఉంటారు. హహ, త్వరలో కలుద్దాం.